హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న శివరాత్రి కదా, శివరాత్రి రోజు మేము ఎలా చేస్తామనేది వీడియో చూపిస్తున్నానండి. ముందుగానే నేను అన్ని పూజ సామాన్లు, అభిషేక సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాను బజార్ నుండి. అవన్నీ అమ్మ చూసి సర్దుతూ ఉన్నారు ఏమేమి తెచ్చాము అని. టెంకాయలు, చెరుకు రసము, స్నాన పొడి, ఉసిరిక పొడి, పసుపు కుంకుమ, గంధం పొడి, విభూది, విడి పువ్వులు, బిల్వము, ఆకులు, టెంకాయలు, వక్కలు, తర్వాత కలకండ, ఇవి పంచామృతానికి కావలసిన డ్రై ఫ్రూట్సు, తర్వాత ప్రసాదం పంచడానికి కోసం కావలసిన దొన్నెలు, కప్పులు, అలాగా కర్పూరము, ఏమైనా పువ్వులు అన్నీ మొత్తం ఉన్నాయా లేవా అని సరిచూసుకుంటుందమ్మ. ఇంక ఇవన్నీ చూసేసుకొని పూలు మాల కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నారు. తర్వాత నేను ఇంకా స్వామికి అమ్మవారికి మాలలు బయట ఆర్డర్ ఇచ్చేసామండి. అది వాళ్ళు తయారు చేసి పెడితే తెచ్చుకుంటారు మా వారు. ఆ తర్వాత స్వామికి అయ్యవారికి కలిపి బట్టలు తెచ్చిపెట్టాం కదా, పంచెలు, అవి కూడా రెడీ చేశాను. ఇంకా వాటి కోసం ఇంకా చూడండి, ఒకటే తన్నుకున్నాం మేము. నేను ఇది పెద్దది స్వామి కంటే కాదు, ఇది పెద్దది అయ్యవారికి అని చెప్పి మా వారు నేను ఇద్దరం బాగా అరుచుకున్నాము. అది ఇదంటే అది, అదంటే ఇదని చెప్పి మధ్యలో మా అమ్మ పెద్దదే ఉంటుంది అయ్యవారికి అని ఆమె అలా తమాషాగా ఉండింది. ఇదో చూడండి, ఇద్దరు కలిసి పెద్ద డిస్కషన్ ఇది. కాదు ఇది ఉంటుంది అయ్యవారికి, లేదు ఇది ఉంటుంది శివయ్యకి, ఇది ఉంటుంది అలా అనమాట. ఇలా రెండు రకరకాలుగా మాకేం తెలుసు. నేను చెప్పాను ఎవరికో ఒకరికి లేండి, అక్కడికి వెళ్ళిపోతే ఆ పూజారి గారు చూస్తారు, ఏది కావాలో స్వామికి స్వామికి పెట్టేస్తారు, మిగతాది ఆయనకి ఇచ్చేస్తారు అని చెప్పి ఇంకా చివరికి ఆ కంక్లూషన్ తీరిపోయింది. బ్యాగ్లో పెట్టేసుకొని లోపల పెట్టుకొని వెళ్ళిపోయారు ఇద్దరు. నైటు 12 గంటలకి లింగోద్భవ సమయంలో అభిషేకం అండి. అది చాలా ఏళ్ల నుంచి ఇలా చేపించుకుంటున్నాము, ఆ స్వామి దయ అంతే. ఇంకా ఇవన్నీ ఎత్తుకొని వాళ్ళిద్దరు బయలుదేరేశారు. కింద వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అది 11:30కే బయలుదేరారు నైటు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, వీళ్ళు కూడా అభిషేకానికి అన్ని సామాన్లు తెచ్చుకున్నారు. అందరు కలిసి వెళ్తున్నారు. నేను వెళ్ళకూడదని వెళ్ళలేదులేండి, నేనే వీడియో తీస్తున్నాను. సరే, ఇంకా అందరూ హ్యాపీగా అన్నీ తీసుకొని వెళ్ళి నైటు 1:30కి వచ్చారండి ఇంటికి. అసలు మనము శివాభిషేకం చేస్తున్నాము, భక్తితో జాగరణ ఉపవాసాన్ని చేస్తున్నాము. అసలు శివతత్వం అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి కదా. అర్ధనారీశ్వర తత్వం. శివయ్య తన సగభాగాన్ని ఆమెకి ఆయన భార్యకే ఇచ్చారంటే ఆయన వేరు ఆమె వేరు కాదు, భార్యాభర్తలు ఇద్దరూ సరిసమానమని చూపించడానికి ఆయన ఈ విధంగా శివతత్వం అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు చూపిస్తున్నారు. అంటే వాళ్ళు భగవంతుడు వాళ్ళు ఎలాగైనా ఉంటారు, కానీ మనం ఎలా ఉండాలో నడుచుకోవాలనే దానికి వాళ్ళు అన్ని రకాలుగా అనుభవించి ఇలా ఉండకూడదు, ఇలాంటి సమస్యలు వస్తే అలా ఉంటున్నాము, అలా ఉండకూడదు, ఇలా సమర్థించుకోవాలి, పరిష్కరించుకోవాలి అనే దానికి మనకు వాళ్ళు కష్టాలు పడినట్లుగా మన కష్టాలను ఎలా దూరం చేసుకోవాలో చూపించడానికి శివతత్వంతో మనం మెలగాలని చెప్పి పురాణాల్లో మనకు చూపిస్తున్నారు. అమ్మవారు ఆయన మాట జవదాటకుండా నడుచుకోవాలనేది ఆయన తత్వం. ఆయన మాట కాదని పోయినందుకు ఆమె అవమానాలు పడింది కదా అని చెప్పి, అలా అని చెప్పి నీకు కరెక్ట్గానే జరిగింది, నా మాట వినలేదు కదా, నువ్వు వెళ్ళావు, నీకు సరైన శాస్తి జరిగిందని ఆయన ఏమీ అనుకోలేదు. భార్యను అవమానించినందుకు ఆయన బాధపడి ఆ దక్షుణ్ణే తల నరికేశాడండి. ఆ భార్యకి అవమానం జరిగినందుకు ఆయన అంత బాధపడ్డారు. అదే మనమైతే ఎలా అంటాం, బాగానే అయ్యిందిలే నీకు, నా మాట వినకుండా వెళ్ళావు కదా, నీకు ఇలాగే జరిగింది, మంచి శాస్తి జరిగింది అని అంటాం. అలా ఉండకూడదు అనేది అక్కడ వాళ్ళు చూపించారు. అట్లా భార్యకి వచ్చిన కష్టాన్ని భర్తగా ఆయనకు వచ్చినట్టు భరించి దాన్ని పరిష్కరించాలి. అలాగే భర్తకు వచ్చిన దాన్ని భార్య కూడా అలాగే పరిష్కరించుకొని సమర్థించుకోవాలి. అది అర్ధనారీశ్వర తత్వం. అలాగే వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులకు మించిన దైవం లేదని చెప్పి భూభ్రమణం చేయరమ్మంటే ఆయన వినాయకయ్య అమ్మా నాన్న చుట్టూ తిరిగేసి ఇంకెంతకు మించిన భూభ్రమణం ఏముంది, మీరే మాకు తల్లిదండ్రులే ప్రపంచము అని చెప్పి వాళ్ళని తిరిగేసేసి ప్రదక్షిణ చేశారు. అది తల్లిదండ్రులను మించిన దైవం లేదని ఆయన చూపించారు. అందుకని మనం తల్లిదండ్రులు ఎప్పుడూ గౌరవించాలి, వాళ్ళ మాట జవదాటకూడదు, ఇలాగ ఉండాలని చూపిస్తారు వాళ్ళు. అలా శివ కుటుంబం నుంచి మనం ఎంతో నేర్చుకోవాలండి. అదే శివతత్వము. వాళ్ళని చూసి వాళ్ళు ఎలా నడుచుకున్నారో, మనం ఎలా తల్లిదండ్రులని గౌరవించాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, వాళ్ళ మాటని ఎలా వినాలి, అలాగా మనం భక్తి ద్వారా భగవంతుడి ద్వారా నేర్చుకోగలగాలండి. ఇదే శివతత్వం. అదే ఇంకా ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా జరిగిందండి మా శివరాత్రి పూజా విధానం. మీకు నచ్చితే కామెంట్ చేయండి.